కొండల్లో గుట్టల్లో ఉన్న పురాతన సంపదలపై పెద్దలకు మమకారం పుట్టుకువచ్చింది. గుప్త నిధుల తవ్వకాలకు అనుమతులు ఉండవు కాబట్టి మట్టి తవ్వకాల పేరుతో గుప్త నిధుల తవ్వకాలకు రైట్ రాయల్ గా అనుమతి తీసుకున్న తవ్వకాలు సాగిస్తున్న వైనం కృష్ణా జిల్లాలో వెలుగులోకి వచ్చింది. పురాతన కొండగట్టు కొండల్లో మైనింగ్ ముసుగులో సాగుతున్న గుప్త నిధుల భాగవతంపై GEMINI NEWS ప్రత్యేక కథనం.
ఉత్తరాదిలో రాంబక్షక్ సింగ్ కోటలో గుప్త నిధులు ఉన్నాయని ఓ సాధువుకు కలవస్తే ఆయన అధికారంలో ఉన్న తన భక్తులకు చెబితే వారు తమ అధికారం ఉపయోగించి కోటలో తవ్వకాలు సాగిస్తున్నారు. ఇదంతా బహిరంగంగానే సాగుతుంది. ప్రపంచం మొత్తానికి తెలిసే జరుగుతుంది. అక్కడే ఏ ఒక్క బంగారు నాణెం దొరికినా అది జాతి సంపద అవుతుంది. మరి కృష్ణా జిల్లాలో సాగుతున్న గుప్త నిధుల వ్యవహారం అంతా గుప్తమే. ఎందుకంటే ఇక్కడ ఏ సాధువులు వచ్చి అక్కడ నిధులు ఉన్నాయని చెప్పలేదు. పురాతన ఆధారాలు, జమీందార్ల నివాసాలను చూసి ఈ కొండల్లో జమీందార్ల సంపద ఉందని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ముప్పై సంవత్సరాల క్రితం ఓ కుటుంబానికి పొలంలో రెండు లంకెబిందెలు దొరికాయి. వాటితో ఆ కుటుంబం జాతకమే మారిపోయింది. ఇప్పుడు ఆ కుటుంబమే పురావస్తు శాఖకు చెందిన కొండగుట్ట కొండల్లో నిధుల వేటకు దిగింది. అయితే ఎవ్వరికీ అనుమానం రాకుండా ఉండాలంటే మట్టి తవ్వకాల పేరుతో అనుమతి తీసుకుంటే పోలా అని భావించిన వీరు మైనింగ్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. గన్నవరం, అగిరిపల్లి మండలాల మధ్యనున్న చిక్కవరం, తోటపల్లి గ్రామాల మధ్యన ఉన్న బ్రహ్మలింగేశ్వర స్వామి ఆలయ పరిసరాలలోని కొండ గుట్టలకు చారిత్రక నేపథ్యం ఉంది. చోళుల కాలం నాటి శాసనాలు, వస్తు సంపద ఇప్పటికీ అక్కడ మనకు కనిపిస్తుంటాయి. ఈ ఆలయ పరిసరాలలోని గోతుల గుట్టకొండ, కోటగుట్టకొండ, కొండగుట్టకొండ, భోగంసాని గుట్టకొండలు చరిత్ర ప్రసిద్ధి చెందినవి. ఒక్కొక్కటి వంద ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న ఈ కొండలు గత కాలపు రాజులు, జమీందార్లు వారి పరివారానికి ఆవాసాలుగా ఉండేవి. వీటిల్లో కోటగుట్టకొండ రాజులు, జమీందార్లకు నివాస ప్రాంతంగా ఉండేది. ఈ కొండ ప్రాంతంలోని రహస్య ప్రాంతాలలో నాటి రాజులు, జమీందార్లు విలువైన వెలకట్టలేని నిధి నిక్షేపాలు భద్రపరిచారని ప్రచారం జరుగుతుంది.
రాజమార్గం ద్వారా ఈ నిధులు సొంతం చేసుకునేందుకు కోటగుట్ట కొండకు మైనింగ్ అనుమతులకు దరఖాస్తు చేసుకున్నారు. అయితే గతంలో కృష్ణా జిల్లా కలెక్టర్గా పనిచేసిన రిజ్వీ వీరి దరఖాస్తును తోసిపుచ్చారు. తమకు అడ్డు వస్తున్న కలెక్టర్ను సైతం ఆగ మేఘాల మీద మైనింగ్ గుప్త నిధుల వేటగాళ్లు బదిలీ చేయించారు. ఆయన ఆ సీటు నుంచి పక్కకు వెళ్లిన వెంటనే గల్లీ నుంచి ఢిల్లీ దాకా డబ్బు వెదజల్లి సామ భేద దాన దండోపాయాలను ప్రయోగించి అనుమతి పొందేశారు. పద్దెనిమిది వందల సంవత్సరాల నాటి శాసనాలు కొండగుట్ట కొండలపై కనబడుతుంటే డబ్బుకు లోకం దాసోహమన్న పురావస్తు శాఖ ఏకంగా కోటగట్టు ప్రాంతానికి చరిత్ర లేదని, పురాతన ఆనవాళ్లు లేవని బొంకేసింది. ఇక అటవీ శాఖ అయితే ఆ కొండ మా పరిధిలో లేదని నిర్ధారించింది. ఇంకేముంది, అడ్డంకులన్నీ తొలగిపోవడంతో మైనింగ్ శాఖ మైనింగ్ కు అనుమతి మంజూరు చేసింది. దీనితో గుప్త నిధుల మాఫియా మైనింగ్ పేరుతో ప్రొక్లెయిన్ల సహాయంతో బహిరంగంగానే తవ్వకాలు ప్రారంభించారు. ఇప్పటికే కొన్ని ప్రాంతాలలో తవ్వకాల కారణంగా కొంత మొత్తంలో నిధులు మాఫియాకు దొరికాయని జోరుగా ప్రచారం సాగుతుంది. అయితే వీటిని ప్రక్కన పెడితే అధికారులు ఇంత కళ్ళు మూసుకొని చరిత్ర ప్రసిద్ధి చెందిన ప్రాంతానికి మైనింగ్ అనుమతులు ఎలా ఇచ్చారనేదే చిక్కు ప్రశ్న. అటవీ శాఖ అయితే కోటగుట్ట కొండ మా పరిధిలోది కాదని తేల్చి చెబుతుంది. కొండకు రాకపోకలు సాగించాలంటే అడవి నుంచే వెళ్ళాలి. అటవీ ప్రాంతంలో ఎటువంటి రహదారుల నిర్మాణాలకు అనుమతులివ్వరు. అయితే అక్రమార్కుల అక్రమాలు సజావుగా సాగడానికి అటవీశాఖ అధికారులు రహదారి నిర్మాణానికి ఎలా అనుమతిచ్చారనేదే అర్థం కాని ప్రశ్న.